ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి ఇక్కడ కనిపిస్తున్న ఈ పండ్ల బుట్టను ఒక్కసారి అయితే తాకి చూడు, నీకు ఇప్పటి నుంచి రాజయోగం కలగబోతుంది బిడ్డ అని మనకు బాబాగారైతే ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాబాగారి సందేశాన్ని విందామా? బిడ్డ, గత నెల రోజులుగా నువ్వు పడుతున్న ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ ఈ నెల నుండి సర్దుకుంటాయి. పరిస్థితులన్నీ చక్కబడి ప్రశాంతత వస్తుంది. గడిచిన 1-2 నెలల నుండి మీరు పడుతున్న ఇబ్బందులన్నీ ఈ నెల నుండి తొలగిపోయి నీకు మానసిక ఆనందమైతే కలుగుతుంది. మీరు చేస్తున్న వృత్తిలో విశేషమైన ఆదాయం లభించడంతో పాటుగా మీరు మొదలు పెట్టిన పనులన్నీ విజయమైతే సాధిస్తాయి. ఈ నెల నుండి మీరు ఎన్నో మంచి వార్తలైతే వింటారు. గత కొద్ది కాలంగా ఎక్కడికి అక్కడ ఆగిపోయిన పనులన్నీ ఇకపై ముందుకు వెళ్తాయి. ఏది అనుకుంటే అది త్వరగా పూర్తవుతూ ఉంటుంది. మీ బిడ్డల ద్వారా కూడా మీకు మంచి వార్తలు అందడంతో ఇంట్లో ఆనంద వాతావరణం నెలకొంటుంది. అన్ని రకాలుగా మీకు ఈ నెల నుండి తిరిగి అంతా మంచి జరుగుతుంది. కష్టం తర్వాత వచ్చే సుఖం అన్నది ఎంతో హాయిని, ఆనందాన్ని ఇస్తుంది కదా. మీకు భవిష్యత్తులో ముందుకి నడవడానికి కావలసిన అనుభవాన్ని కూడా ఇస్తుంది. ఇక నుంచి మీరు ఏదైనా ఒక పని చేయాలనుకుంటే తలచిన వెంటనే ఆచరణలో పెట్టడానికి అవకాశాలైతే వస్తాయి. ఎంతటి స్థాయిలో ఉన్న వారికైనా అప్పుడప్పుడు ఇటువంటి ఇబ్బందులు రావడం సహజమేనని గుర్తించండి. కష్టం రాగానే కంగారు పడిపోవద్దు. కష్టం వచ్చిందని భయపడకూడదు. కష్టం తర్వాత వచ్చే ఆనందం కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఓపిక పట్టు. ఓపిక పట్టిన తర్వాత నీకే తెలుస్తుంది నేను చెప్పిన ప్రతి మాట నిజమని. నువ్వు ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నమైతే చేస్తున్నావని నాకు తెలుసు. ఆ ఉద్యోగం నీకు ఖచ్చితంగా లభిస్తుంది. నేను చెప్పిన ప్రతీదీ సత్యమని నువ్వు గుర్తుంచుకో.
నువ్వు ఏదైనా సాధించాలనుకున్నప్పుడు నీ పని మీద పూర్తి విశ్వాసం, నమ్మకాన్ని ఉంచాలి. ఆపై భారమంతా నాపై వేయి, నేనే చూసుకుంటాను కదా. ఈరోజు నువ్వు ఒక శుభవార్త ఖచ్చితంగా వింటావు. ఈ శుభవార్త నీకు చేరాలని ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్నావు కదూ. నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా శుభవార్త అందిస్తున్నాను. గత కొంతకాలంగా మీరు ఆర్థిక బాధలైతే పడుతున్నారు. ఆ బాధలు తొలగించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవీ ఫలించక ఈ రోజు వరకు నానా యాతనలు పడుతూనే ఉన్నారు. అటువంటి బాధలన్నీ తొలగి మీరు అనుకున్నవన్నీ మీకు లభించే సమయం ఇది. అందుకే మీకు నేను ఈ శుభవార్త తీసుకొని వచ్చాను. రాజయోగం కలగబోతుందని చెప్పబోతున్నాను. మీరు అనుభవిస్తూ ఉన్న ఈ బాధలన్నీ తొలగిపోయి ఆర్థికంగా బలం పుంజుకుంటారు. మొదటగా అయితే మీకు ఉన్న రుణ బాధలు తొలగిస్తాను. ఎవరికైతే మీరు బాకీ పడి తిరిగి ఇవ్వలేక ఇబ్బందులు పడుతున్నారో వారికి తిరిగి వారి సొమ్ము చెల్లించడానికి ఈ రోజు నుండే మీకు ధనం లభిస్తుంది. కొద్ది రోజుల్లో ఈ రుణ భారం మొత్తం తొలగిపోతుంది. ఆ తర్వాత మీరు కోరుకున్నటువంటి సౌకర్యాలు ఏర్పరచుకోవడానికి అవకాశం లభిస్తుంది. మీరు కోరుకున్నటువంటి ఇంకొక కోరిక సొంత ఇల్లు కావాలని, నిజమే కదా? ఆ కోరిక మీకు ఈ ఉగాదిలోపే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ కొత్త సంవత్సరం వచ్చే నాటికి నీకు సొంత ఇంటి కలకి మొదలు పెడతావు. మీకు ఈ రుణ బాధలు తొలగడంతోనే చాలా ప్రశాంతత అయితే వస్తుంది. కనుక మీ సొంత ఇల్లు లభించిన తర్వాత మీకు ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. మనిషికి ఉండడానికి ఒక ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఇవి అతి ముఖ్యమైన అవసరాలు. వీటికి లోటు లేనివాడు ఈ ప్రపంచంలో హాయిగా బ్రతకగలడు. మీకు వీటికి ఏనాడు కొదవ ఉండదు. మీ ఆర్థిక అవసరాలు అన్నీ నెరవేరుతూ ఉంటాయి. ఆర్థికంగా మీరు మంచి స్థాయికైతే వెళ్తారు. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు పడిన కష్టాల్లో ఆర్థిక విషయాలలో ఎలా ఉండాలన్నది తెలుసుకున్నారు కదా. సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మీ కుటుంబం అంతా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని నేను తెలియబరుస్తున్నాను. అనుకున్న పనులు సత్వరమే జరగాలంటే వీలు కుదిరినంతలో ప్రతి గురువారం కానీ, నీకు వీలైతే గురువారం కానీ శనగలతో దండగూర్చి నాకు సమర్పించు. ఇలా కుదిరినప్పుడల్లా చేస్తుంటే ఏ విధమైన అడ్డంకులు నీకైతే ఉండవు.
నీకు ఎన్ని శనగలతో నువ్వు దండని ఏర్పాటు చేయగలవో, అంటే 108 కానీ, 21 శనగలతో కానీ, 51 శనగలతో కానీ, ఈ విధంగా నీకు ఎంత మాలను నువ్వు నాకు సమర్పించాలనుకుంటున్నావో అంతను సమర్పించి నా మెడలో వేసి నువ్వు నీ సంకల్పాన్ని చెప్పుకో. నీకు అంతా మంచి జరుగుతుంది. ఖచ్చితంగా నేను చెప్పే ప్రతి మాట నిజమని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. నీ ఇంట్లో త్వరలో శుభకార్యం కూడా జరగబోతుంది. మీరు కుటుంబం అంతా కలిసి షిరిడీ రావాలనుకుంటున్నారు కదా. ఏర్పాట్లు అన్నీ కూడా చేసుకున్నారు, అయినను రాలేకపోతున్నారు. ఏదైనా మీరు పని ప్రారంభించే ముందు ప్రతి పనికి అడ్డంకమే కలుగుతుంది. నా షిరిడీకి రావాలనుకున్నప్పుడు కూడా ఏదో ఒక చిన్న చిన్న విషయాల మూలంగా మీరు ఆగిపోతున్నారు, నిజమే కదా? అందుకని మీరు చాలా బాధపడుతున్నారు. అయితే తల్లి, మీరు ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నా మీరు రాకపోవడానికి ఇంకా ఏదో కారణం ఉండే ఉంటుంది. ఆ సమయంలో మీరు రాకపోవడమే మీకు మంచిదేమో. కావునే ఆ ప్రయాణం ఆగి ఉంటుంది. ఏది జరిగినా మన మంచికే అని అంటారు కదా అందరూ. అలానే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ప్రయాణం నీకు ఒకవేళ అడ్డంకి వచ్చిందంటే అది కేవలం నీ మంచి కోసం మాత్రమే అయ్యుంటుందని నువ్వు గుర్తుపెట్టుకో. నీకు అనుకూలంగా జరగలేనప్పుడు ఏదైనా సరే మనం దానిని వ్యతిరేక ఆలోచనతో చూడకూడదు. అది మన మంచి కొరకే జరిగిందని అనుకోవాలి. ఎందుకంటే నేను నీకు చెప్పేది ఎంతో ఆనందం కలిగించే ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు త్వరలోనే మీ ఇంట శుభకార్యం జరగబోతుంది. ఎన్నో రోజులుగా నువ్వు నీ బిడ్డకు వివాహం జరిపించాలని అనుకుంటున్నావు కదా. ఎన్ని సంబంధాలు చూసినా కూడా చిన్న చిన్న కారణాల వల్ల తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు. అనుకూలమైన సంబంధం కుదిరి వివాహం వేడుకగా జరుగుతుంది. ఆ దంపతులు ఇద్దరినీ తీసుకొని మీ కుటుంబం షిరిడీకి వస్తుంది. ఎంతో ఆనందంగా దర్శనం చేసుకొని నన్ను దర్శించుకొని క్షేమంగా ఇంటికి చేరి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో అయితే మీరు జీవిస్తారు. ఆలస్యం అయినప్పటికీ నీవు కోరుకున్న దానికంటే ఈ ప్రయాణం ఇంకా ఆనందంగా జరుగుతుంది. ఇంతకుముందు నువ్వు ప్రయాణం కట్టినప్పుడు చిన్న చిన్న అడ్డంకుల వల్ల వెనక్కి తిరిగి వెళ్ళిపోయావు కదా. ఇప్పుడు ఆ ప్రయాణం ఇంకా ఆనందంగా జరుగుతుంది అని చెప్తున్నాను. నీ మనసు కూడా ఈ వివాహం జరిగిన తర్వాత ప్రశాంతత పొందుతుంది. కాబట్టి నీవు నన్ను దర్శించుకునే సమయాన నీ మనసులో ఎటువంటి ఇబ్బందులు బాధలు లేకుండానే నన్ను దర్శించుకొని ఆనందమైతే నువ్వు పొందుతావు.
నేను చెప్పినట్లుగానే త్వరలోనే కొత్త దంపతులిద్దరినీ తీసుకొని షిరిడీకి వచ్చి నా దర్శనం చేసుకొని వెళ్ళండి. మీ కుటుంబం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పిల్లా పాపలతో ఆనందంగా గడపాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. నిన్నటి రోజున నీ అవసరానికి కొద్ది మొత్తంలో అయినా సరే ధనం అందించినా కదా, అలాగే ఇక నుంచి కూడా నీకు కొద్ది కొద్దిగా అయినా సరే ధనం అందుతూ ఉంటుంది. జాగ్రత్త చేసుకొని ఇబ్బందులన్నీ తొలగించుకో. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే సంఘటనలు ఎన్నో జరగబోతున్నాయి. నీ సంతోషానికి అవధులు ఉండవు. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. బిడ్డ, ఈ మాట ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. నీకున్న లక్ష్యంపై గురిపెట్టు. ఎటువంటి ఆటంకం నీకు రాకుండా చూసే బాధ్యత నాది కదా. నీవు పట్టుదల పెడితే నీకు విజయమనే బహుమతి ఖచ్చితంగా అందుతుంది. 10 మందిలో గౌరవంగా జీవించే అదృష్టం అడిగావు కదా, ఈ రోజుతో నీకు పట్టి పీరుస్తున్న దారిద్ర్యం మొత్తం వెళ్ళిపోతుంది. ఇకపై నీకు అన్నీ మంచి రోజులే. ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. ధనవంతురాలు అయ్యావని శ్రమించడం మానొద్దు. ఏమీ భయం వద్దు. నువ్వు కోల్పోతావేమోనని భయపడుతున్నది ఏదైనా సరే నేను దానిని నీ నుండి దూరం కానివ్వను. ధైర్యంగా ఉండు. ప్రతి పనిని ధైర్యంగా చేసుకుంటూ వెళ్ళు. భారం మొత్తం నాపై వెయ్యి. అంతులేని ఆనందం మీ ఇంట విరబూస్తుంది. త్వరలోనే మీ మనసులో ఉన్న కోరిక నెరవేరి మీకు సంతోషమైతే కలుగుతుంది. ఖచ్చితంగా నేను చెప్పిన ప్రతీదీ నువ్వు వాస్తవమని గుర్తుంచుకో. ఏ ప్రయత్నం చేయకుండానే ఫలితం రావాలని ఎప్పటికీ ఆశించకూడదు. ఏదైనా నువ్వు చేసే ప్రయత్నం బట్టే దేవుడు నీకు సహాయం చేస్తాడని నువ్వు గుర్తుంచుకోవాలి. నువ్వు చేసే పనిలో ఒక్క అడుగు వేసి ప్రయత్నిస్తే ఆ దేవుడు 100 అడుగులు ఉండి నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఎవరో నిన్ను పలకరించలేదు అని బాధపడడం ఎందుకు చెప్పు? సాక్షాత్తు ఈ సాయినాథుడు నీ వెంట ఉండగా నేను నిన్ను నా బిడ్డగా ఎన్నుకున్నా కదా. నీ విలువ తెలుసుకొని నీ వెంట ఉండే వాళ్ళు వాళ్ళే తిరిగి వస్తారు నీ విలువ తెలుసుకొని. అంతవరకు నువ్వు నీ పనిని నువ్వు జాగ్రత్తగా చూసుకొని నీ పనిపైనే ధ్యాస పెట్టి నువ్వు అనుకున్న కార్యాలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని నీకు నేను మాటిస్తున్నాను అని బాబాగారైతే మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా కొన్ని విషయాలైతే చెప్పారు కదండి. బాబాగారు మనకు ఏది చెప్పినా కూడా అది మన మంచి కొరకే చెప్తున్నారని మనం భావించినట్లయితే కనుక మనకు ప్రతి మాట అర్థమవుతుంది. బాబాగారు చెప్పినటువంటి చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ ఉండండి, మీకు అంతా మంచి జరుగుతుంది.
ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని ఇప్పుడు చూసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా ఇంకొకరికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ ప్రతి ఒక్కరం కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి కుటుంబం పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.